Prameya ప్రేక్షకులకి స్వాగతం, సుస్వాగతం. మనతో ఉన్నారు మన ప్రముఖ Astropsychologist Vamsikrishna Kiran గారు. కృష్ణ కిరణ్ గారు, స్వాగతం అండి, నమస్కారం.
నమస్కారం అండి.
కృష్ణ కిరణ్ గారు, ఈ ఎపిసోడ్లో మాకు ముఖ్యంగా కావాల్సింది మీ దగ్గర నుంచి ఏంటి అంటే, ఈ దసరా పండగ పదకొండు రోజులు వచ్చింది ఈసారి. అందరికీ కూడా రకరకాల దోషాలు ఉన్నాయి, నివారణ చేసుకోవాలి అని చెప్పి చాలామంది అంటున్నారు. సో ఈ సందర్భంలో ఏ రాశి వాళ్ళు ఏ రకమైన పరిష్కారం చేసుకుంటే వాళ్ళకి మంచిది, ముందు మనశ్శాంతి కలుగుతుంది కూడా చెప్పండి కొంచెం.
తప్పకుండా అండి. మనకి తమసోమా జ్యోతిర్గమయ అని చెప్పి మనకి ఒక వేదవాక్యం ఉంది. అంటే చీకట్లో ఉన్న నన్ను వెలుతురు వైపు నడిపించు అని చెప్పి, ఆ నడిపించే ద్యోతకమైన ఆ ప్రచోదయాత్ అని చెప్తూ ఉంటాం మనం గాయత్రి మంత్రంలో. ఆ శక్తిని మనం పరమాత్మ భగవంతుడు అంటూ ఉంటాం. అయితే అన్ని గ్రహాలు కూడా ఒక పరమాత్మ యొక్క ఆధీనంలో, ఆయన నియంత్రణలో ఉంటాయి. అందుకే గ్రహరూపీ జనార్దన అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరన్నట్టుగా ఒకరోజు అధికంగా వస్తే అధికస్య అధికం ఫలం, ఇంకో రోజు వస్తే మనం దాన్ని చక్కగా వినియోగించుకోవాలి తప్పితే దానికి భయపడాల్సిన అవసరం లేదు. అయితే ప్లానెటరీ పొజిషన్స్ అంటూ ఉంటాం. అంటే గ్రహస్థితులు బట్టి కొంతమందికి కొన్ని రకాల అవరోధాలు, ఆటంకాలు, విఘ్నాలు, అదేవిధంగా ఆకస్మిక ప్రమాదాలు అనేవి జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా కాలంలో జరిగేవి. మనతో పాటు మనకి డ్రైవింగ్తో పాటు పక్కవాడికి కూడా డ్రైవింగ్ రావాలి. ఎందుకంటే మనం ఎంత సవ్యంగా నడిపినా వాడొచ్చి మనం ఢీకొని తద్వారా మనకి లాస్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని కూడా చాలా సునిశ్చితంగా మనకి పరిహార రూపంలో మన ప్రాచీనులందరూ కూడా జ్యోతిష్యాన్ని కనుగొని దాన్ని వేదాంగంగా చేసి, అలాంటి వేదాంగం అంటే అది ఒక నెమలికి పింఛంలాగా, ఒక పాముకి నాగమణిలాగా ఉండే శోభిల్లే ఒక గొప్ప సైన్స్ అది. కాబట్టి ఆ సైన్స్ ప్రకారం మీరు ఇలాంటివి చేస్తే ఇవి రావు, రాకుండా మీరు ఉండగలరు, రాకపోవచ్చును అన్నట్టుగా చెప్పారు. అయితే దీన్ని చాలామంది నవ్వులాటకు చేస్తూ ఉంటారు, అన్నీ కూడా చెప్తారా చేస్తారా అని చెప్పి. అంటే కొన్ని మనం ఊహించగలం, కొన్ని మనం ఊహించలేము. మనమే కాదు ఎవరు కూడా ఊహించలేరు. విధి అనేది ఎవరి ఊహకి కూడా అందకుండా ఉంటుంది. అయితే కొంత పరిధిలో మనం చేసుకునే చేసుకోవటం ద్వారా దాని యొక్క శక్తిని, అంటే దాని నుంచి వచ్చే నష్టాన్ని, దాని నుంచి వచ్చే ఏదైతే మనకి నకారాత్మకమైన ధోరణి ఉందో దాన్ని తగ్గించుకునే అవకాశం ఉంది,
అంటే కొంచెం ఆ నెగిటివ్ ఎఫెక్ట్ తగ్గే ఛాన్స్ ఉంది.
తగ్గుతుంది. అంటే పెద్దగా బయటికి వెళ్ళి యాక్సిడెంట్ అవ్వాల్సింది, ఇంట్లో కాలు జారి పడతారు. అంటే మీకు పడాలి ఉన్నది కామనే, కాకపోతే ఇంటెన్సిటీ తగ్గుతుంది.
మనం ముందుగా చూస్తే మనందరికీ కూడా మేషరాశి అనేది మొదటి రాశి, అందరికీ కూడా తెలుసు. మేషరాశిలో ఉండే నక్షత్రాలు కూడా అశ్విని, భరణి, కృత్తిక మొదటి పాదంగా ఉంటుంది. వీరందరికీ కూడా ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని అంటే అంటే మనకి ఒక సామెతగా చెప్తారు, చాలామందికి తెలుసు. శని నెత్తి మీద కూర్చుని ఫస్ట్ చెవులు మూస్తాడట, అంటే మంచి వినకుండా చేస్తాడట. తద్వారా ఏంటంటే మనం నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏలినాటి శని ఉంది కాబట్టి వీరందరూ కూడా చక్కగా విష్ణు సహస్రనామాన్ని పారాయణ చేయటం, దీంతో పాటు సంపుటి మంత్రాలు అని చెప్పి అంటూ ఉంటాం. అంటే సంపుటి అంటే ఒక శ్లోకానికి ఒక శ్లోకానికి మధ్య ఒకే మంత్రాన్ని రిపీట్ చేస్తూ ఉంటాం.
ఓ
అంటే ఇప్పుడు ఆపదామహర్తారం అనే ఒక మంత్రం ఉందనుకోండి, విశ్వం విష్ణు వషట్కారు అని చెప్పి మొదటిది స్టార్ట్ అవ్వగానే పైన ఈ ఆపదాపహర్తారం వస్తుంది, తర్వాత మళ్ళీ ఆపదాపహర్తారం వస్తుంది, రెండోది రెండో పాదం వస్తుంది. ఇలాగ సంపుటీకరణంగా మీరు చేస్తే తప్పకుండా ఎటువంటి శని దోషం కూడా మిమ్మల్ని బాధించదు.
ఇది ఎన్ని రోజులు చేయాలి ఇలాంటిది ఏమైనా ఉందా అండి?
ఇది మీరు ఒక నలభై ఎనిమిది రోజులు చేయండి. ఏదన్నా కూడా మీకు వంట పట్టాలి. వంట పట్టింది అనుకోండి, మీ మనసుకి ఆటోమేటిక్గా జ్ఞా జ్ఞాపకానికి వస్తాయి. ఎప్పుడైతే జ్ఞాపకం వస్తుందో మీకు ఆటోమేటిక్గా మనకి కరెంట్ పోగానే మనకి ఎక్కడ క్యాండిల్ ఉందో తెలిస్తే మనకి భయం ఉండదు. అది వెతుక్కునే ప్రయత్నం చేస్తూ ఉంటే చాలా చికాకుగా ఉంటుంది. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏదైనా మంత్రాన్ని, అంటే మనం ఉదాహరణకి ఆపదామహర్తం ఇచ్చాం కానీ వాళ్ళకి నచ్చిన మంత్రాన్ని, ఇప్పుడు నమో భగవతే వాసుదేవాయ ఉంది, అది మొదటిసారి చేసి విష్ణు సహస్రనామంలో మొదటి పాదాన్ని చేసి మళ్ళీ ఆ మంత్రాన్ని అలాగే చేసుకోవచ్చు. వారికి నచ్చిన మంత్రాన్ని వాళ్ళు సంపుటీకరణగా విష్ణు సహస్రనామంతో చేస్తే వీళ్ళకి అనుకున్నవన్నీ కూడా చాలా త్వరగా అవుతాయి. మనకి రెండో రాశి వచ్చేటప్పటికి వృషభ రాశి. వృషభ రాశిలో కృత్తికలోని మూడు పాదాలు, అంటే రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నక్షత్రం, అదేవిధంగా మృగశిర మొదటి రెండు పాదాలు కూడా మనకి వృషభ రాశిలోకి వస్తాయి. వృషభ రాశి వారికి గురుడు చాలా బాగున్నాడు. రెండో ఇంట్లో మిథునంలో ఉన్నాడు గురుడు, చాలా యోగకారకుడు. పోయిన సంవత్సరం అంతా కొంచెం ఇబ్బంది పడ్డా ఈ సంవత్సరం బాగుంటుంది. ఫైనాన్షియల్గా వీళ్ళకి అవకతవకలు ఏమన్నా ఉన్నా సర్దుబాటు అవ్వట్లేదు అన్నది ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కాబట్టి వీళ్ళందరూ కూడా విధిగా శ్రీ సూక్తాన్ని పారాయణ చేయాలి లేదా వినాలి. అంటే వేదంలో భాగం కాబట్టి కొన్ని చోట్ల మనం తప్పుగా పలికితే దాని యొక్క ఇది పోతుంది, దాని ఎసెన్స్ అంతా పాడవుతుంది.
ఓ
కాబట్టి మాకు నోరు తిరగదు, మేము చదవలేము, అమ్మో వేదం అనుకున్న వాళ్ళు విన్నా కూడా మనకి దాని యొక్క ఫలితం ఉంటుంది. చక్కగా వీళ్ళందరూ కూడా ఈ విభాగాన్ని వాళ్ళంతా కూడా పారాయణ చేయడం ద్వారా వాళ్ళ ఆర్థికంగా బాగుంటుంది.
మూడో రాశి వచ్చేటప్పటికి మిథున్ రాశి. మృగశిరలోని మూడు నాలుగు పాదాలు, ఆర్ద్ర నక్షత్రం పూర్తిగాను, పునర్వసులోని ఒకటి రెండు మూడు పాదాలు మనకి మిథున్ రాశిలోకి వస్తాయి. వీరికి కూడా బాగానే ఉంది. శని అనేవాడు బాగానే కర్మలో ఉన్నాడు, కానీ పనులు త్వరగా అవ్వవు. అంటే తలచిన పని అలా నత్త నడకలా అలా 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 సాగుతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా చక్కగా దీపోత్సవం చేయాలి.
ఓ
దీపోత్సవం అంటే చక్కగా ఒక పదకొండు దీపాలు, పన్నెండు దీపాలు, లేదా పదహారు దీపాలు, పద్దెనిమిది దీపాలు ఏకాదశి రోజున. అంటే యాక్చువల్గా మనకి ఆశ్వేజ మాసంలోనే మనకి దీపాలన్నీ కూడా మనం మొదలు పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఆశ్వేజ అమావాస్య దీపావళి, దీపావళి దానికన్నా ముందు రెండు రోజుల నుంచి మనకి మొదలవుతుంది. అంటే ధన్వంతరి జయంతి అయిన బహుళ త్రయోదశి ఆశ్వేజ మాసంలో మనకి మనకి ధన్వంతరి ఆవిర్భవించాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా ఏకాదశి రోజున, అంటే శుక్ల ఏకాదశి వస్తుంది మనకి విజయదశమి తర్వాత, కృష్ణ ఏకాదశి కూడా వస్తుంది. అంటే దీపావళికి నాలుగు రోజుల ముందు. అప్పుడు కూడా వీళ్ళు చక్కగా మనం ఇందాక అన్నట్టుగా ఈ దీపాలన్నీ కూడా పెట్టుకుని, ఈ దీపాలు అనేవి వాళ్ళ అజ్ఞానాన్ని తొలగిస్తాయి. మనకి కార్తవీర్యార్జునుడు అని ఒక మంత్రదేవత ఉన్నాడు, ఆయన కూడా దీపప్రియ అని పేరు. దీపాలన్నీ కూడా ఆయనకి ఇష్టం అంట. కాబట్టి పనులన్నీ కొంచెం సులువుగా చేస్తాడు. ఏదన్నా మనకి వస్తువు అయినా పోయినా లేదా మనకి మిస్ అయినా కూడా తీసుకొచ్చే దేవత కాబట్టి ఈయనకి సంబంధించిన శాంతి జరుగుతుంది, వీళ్ళకు కూడా మానసికంగా బాగుంటుంది. తర్వాత మనకి కర్కాటక రాశి, పునర్వసులోని నాలుగో పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష పూర్తిగా ఉన్నటువంటి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి చాలా మంచిది. నిజానికి కర్కాటక రాశిలో వచ్చే సంవత్సరం గురుడు ఎగ్జాల్టెడ్ అవుతాడు, అంటే ఉచ్చ స్థాయిలోకి వస్తాడు, ఉచ్చ స్థితిలో ఉంటాడు. అయితే ఇందులో ఉన్న ఆశ్లేష ఉండేటప్పటికి చాలా మందికి కొంచెం భయం ఉంటుంది, అమ్మో ఆశ్లేష అని చెప్పి ఒక భయం ఉంటుంది, ఎందుకంటే సర్ప నక్షత్రం కాబట్టి. ఈ ఆశ్లేష వాళ్ళకి ఇన్బిల్ట్గా సర్పదోషం ఉంటుంది అని చెప్పే భావన ఉంటుంది, అందరికీ ఉండదు కానీ ఈ భావన అనేది ఉంటుంది. అయితే వీళ్ళందరూ కూడా కర్ణాటక ప్రాంతంలోనో, కొంకణ ప్రాంతంలోనో లేదా మలయాళ ప్రాంతంలో వెళ్ళి సర్పబలి, నాగబలి, ఆశ్లేష బలి చేయించుకోవడం అనేది అందరికీ సాధ్యం కాదు. కాబట్టి వీరందరూ కూడా చక్కగా ఇంట్లో మనం చాలా కుండీలు పెంచుకుంటూ ఉంటాం. అందులో కొంచెం పుట్టమన్ను కూడా ప్రతి కుండీలో వేసుకొని, అదేవిధంగా వాము చెట్టు అంటూ ఉంటాము, లేదా తులసిలో వెరైటీస్ మనకు కనపడుతూ ఉంటాయి, రామ తులసి, కృష్ణ తులసి, రకరకాల తులసి. ఎన్ని రకాల తులసులు పెంచుకుంటే వీళ్ళకి ఇంట్లో అంత మంచిది. పెంచుకోవటంతో పాటు ఆ పరిసరాల్లో వీళ్ళు కొంత సమయాన్ని గడపాలి.
ఓ
తద్వారా వీళ్ళకి ఏంటంటే ఫస్ట్ బాడీ అంతా కూడా చక్కగా ఉంటుంది. అంటే వ్యయంలో గురుడు ఏం చేస్తారంటే హఠాత్తుగా కూలబడతారన్నమాట. ఎందుకు ఆయాసం వస్తుందో, ఎందుకు నీరసపడుతున్నారో తెలియని స్థితి వస్తుంది. కాబట్టి అలాంటివన్నీ లేకుండా వీళ్ళకి చక్కగా వచ్చే సంవత్సరం కూడా బాగుంటుంది. ఇప్పుడు చేసేవన్నీ కూడా ఈరోజు నాటిన మొక్కలే రేపు చెట్లు అవుతాయి కాబట్టి వారందరూ కూడా చేయాలి. దీంతో దీంతో పాటు మనకి సర్ప మంత్రం అనేది ఉంటుంది, అది కూడా మనకి వేదంలో భాగమే. దాన్ని కూడా వాళ్ళు వినొచ్చు, లేదా దాన్ని కూడా మనం వీడియోలో యూట్యూబ్లో ప్లే చేసుకోవచ్చు. ఆ సర్పమంత్రాన్ని మొత్తం కర్కాటక రాశి వాళ్ళందరూ కూడా విన్నా కూడా చాలా మంచిదే. దీంతో పాటు హయగ్రీవ అష్టోత్తరం చేయాలి. ఎందుకంటే ఈ రాశిలో ఉన్న పుష్యమిలోనే దేవతల గురువైన బృహస్పతి ఉంటాడు. ఆయన నక్షత్రమే పుష్యమి నక్షత్రం. అంటే పోషణనిచ్చేవాడు, అంటే పుష్పంలాగా మనందరి మేధస్సు అంతా కూడా వికసించేలాగా. మొగ్గలా ఉండి వాడిపోతే ఏం లాభం? అది పువ్వు అయితేనే ఫలదీకరణ అవుతుంది, అప్పుడే అది కాయ అవుతుంది, విత్తనాలు వస్తాయి, తద్వారా చాలా చెట్లు, చాలా మొక్కలు, తీగలు వస్తాయి. కాబట్టి మనలో బుద్ధి కూడా ప్రచోదయాత్ అని చెప్తూ ఉంటాం కదా, అలా అవ్వటానికి వీళ్ళు హయగ్రీవ అష్టోత్తరాన్ని ప్రతిరోజు కూడా వాళ్ళ అర్చనలో భాగం చేసుకోండి.
ఓ
తద్వారా ఒక సంవత్సరం పాటు, సంవత్సరం కూడా అవసరం లేదు, దాదాపుగా ఆరు నెలల్లోనే మీకు తేడా వస్తుంది. మీరు అనుకున్నవన్నీ కూడా జరుగుతాయి. ఏమైనా దోషాలు ఉన్నాయి అనుకున్నా కూడా ఈ రాశి వాళ్ళందరికీ కూడా అన్నీ కూడా సమసిపోతాయి.
కృష్ణకిరణ్ గారు, ఇప్పుడు మీరు ఈ నాలుగు రాసుల వారి గురించి, వాళ్ళు చేసుకోవాల్సిన చిన్న చిన్న పరిహారాల గురించి రోజు భాగంగా చేసుకోవచ్చు అన్నట్టు చెప్పారు. ఇది ఏ రోజు మొదలు పెడితే బాగుంటుందంటారు?
మీరు అన్ని శుభాలు ఇచ్చేది విజయదశమి కాబట్టి విజయదశమి రోజు మొదలు పెట్టచ్చు. విజయదశమి తర్వాత ఏకాదశి మొదలు పెట్టచ్చు, లేదా ఆశ్వయుజ పౌర్ణమి నుంచి మొదలు పెట్టవచ్చు.
ఓకే, అయితే మరి మిగిలిన ఎనిమిది రాసులు గురించి కూడా మరి మీరు ఇంకొక వీడియోలో చెప్తారా?
తప్పకుండా, ఎందుకంటే దీన్ని మూడు భాగాలుగా చేస్తాం. ఎందుకంటే ఈ పన్నెండు రాశుల్ని కూడా మనం విభజన చేస్తున్నప్పుడు ఈ మొదటి భాగం మాట మేష అంటే అశ్విన్ నుంచి ఆశ్లేష వరకు మనం కవర్ చేస్తాము, మఖ నుంచి జ్యేష్ఠ వరకు, అదేవిధంగా మూల నుంచి రేవతి వరకు కూడా మనం కవర్ చేస్తాము.
తప్పకుండా తప్పకుండా ధన్యవాదాలండి. విన్నారు కదా Prameya ప్రేక్షకులు, stay tuned for the next video అండి. నెక్స్ట్ రాసుల వారికి ఏమేం పరిహారాలు ఉన్నాయి అని మన గురువుగారు చెప్తూ చెప్తారు. సో ఇప్పటికీ ఈ వీడియోకి ధన్యవాదాలండి మీకు.